Bigg Boss హౌస్లో ప్రేరణ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనుకోండి. సర్ప్రైజ్ అయితే గట్టిగానే ఇచ్చారు బిగ్ బాస్ హౌస్ ప్రేరణకి. ఎనీవే వాళ్ళ హస్బెండ్ రావడంతో తనైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్గా అయితే ఉంది. బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వీక్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా సాటర్డే వచ్చిందంటే చాలు నార్మల్ I mean elimination గోలా అది ఇది కామన్ కామన్. బట్ వీళ్ళిద్దరిది పేరు కూడా బాగుంది. అలాగే full enjoyment I mean entertainment కూడా బాగుంది. I mean big boss హౌస్లో I mean decoration అది కూడా సూపర్ ఉంది. ఎనివే వీళ్ళిద్దరికి ఇంకా వెళ్ళిపోయేటప్పుడు ఒక టాస్క్ కూడా పెట్టారు. ఆ టాస్క్లో కూడా ఇద్దరికి బెలూన్ టాస్క్ పెట్టారనమాట. ఇంకా ప్రేరణ అండ్ ప్రేరణ హస్బెండ్ది అయితే ఓకే, కపుల్ది బాగుంది. అలాగే ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంది. ఇంకా హౌస్లో అయితే టేస్టీ తేజాకి అయితే తీరని లోటే ఉన్నట్టుంది. ఎనీవే టేస్టీ తేజ ఫ్యామిలీ కూడా వస్తే బాగుంటుంది హౌస్లో. అలాగే ఇంకా ఈ వీక్ అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారో కూడా చూడాలి. ఇంకా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వీక్ అయితే ఈ రోజుతో ఫినిష్ అయిపోయింది. ఇంకా ఈ రోజు మెగా చీఫ్ టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. I mean షోలో ఈ వీక్ మెగా చీఫ్ ఉంటారా లేదంటే ఇంకా I mean ప్రేరణతోనే ఆయన స్టాప్ అవుతుందా లేదంటే చూడాలి. అదైతే మనకి మండే స్టార్ట్ అవుతుంది అనేది. ఎందుకంటే ఫ్యామిలీ వీకే అయిపోయింది. అలాగే కామెడీ కామెడీ ఫన్నీ ఫన్నీగా అయిపోయింది. టేస్టీ తేజ అయితే ఫన్ అయితే బాగా చేశాడు వాళ్ళ హస్బెండ్తో. ఎనీవే ఈ పిక్ చూస్తేనే మనకి క్లారిటీగా అర్థమైపోతుంది. ఇంకా బిగ్ బాస్ I mean ఈ సీజన్లో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరు జెన్యూన్ అనుకుంటున్నారో, ఎవరు I mean genuine లేరు అనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. ఎనీవే ఒక్కొక్కరికి ఒక్కొక్క గైడెన్స్ లాగా ఇచ్చారు. షో ఇలా ఉంది, మీరు ఇలా చేస్తున్నారు పార్టిసిపేట్ అనేది. మేబీ ఈ ఉన్న 4 వీక్స్లో వీళ్ళు చేంజ్ అయితే ఇంకా బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ Subscribe చేసుకోండి. Thank you for watching. Bye.